Telangana లో బీజేపీకి అంత సీన్ లేదని మీరు చెప్తున్నారు.
టంకపలసగా చెప్తాను. ఈ పదేళ్ళు మనకి ఏం చేశారో చెప్పను ఒకసారి తెలియదు.
ఏం చేసిందండి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎనిమిదేళ్లలో ఈ దేశానికి? ఏ వర్గానికి మేలు జరిగిందండి? వ్యవసాయ రంగానిక, రైతులక, దళితులక, గిరిజనులక, వెనుకబడ్డ తరగతులక, మైనార్టీలక? పారిశ్రామిక రంగం, పరిశ్రమలు మూతపడ్డాయి, జీడిపి తగ్గిపోయింది, ఆకలి రాజ్యం పెరుగుతుంది. ఏ రంగం బాగుపడదు? ఎక్కడ పెట్టుబడులు వచ్చినాయి? బట్టి లొడలొడ లొల్లా. ఏం మార్పు తెచ్చిందండి? దిక్కుమాలిన మత పిచ్చి లేపుడు, ప్రజలకు ప్రజలకు కొట్టాడలు పెట్టుడు, సిగ్గు లేకుండా అబద్ధాలు ప్రచారం చేసుడు, క్షుద్ర విద్యలు, క్షుద్ర ఆరోపణలు, దీనికి మించేమన్నా ఉన్నదండి?
అత్యధిక ద్రవ్యోల్బణం ముప్పై ఏళ్లలో గౌరవ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో మన దేశం సాధించిన ఘనత. నలభై ఐదేళ్లలో ఎన్నడూ లేనంత పతాక స్థాయికి నిరుద్యోగం, ఇది గౌరవ మోడీ గారు సాధించిన ఘన విజయం. ప్రపంచంలో మూడవ అతి ఎక్స్పెన్సివ్ పెట్రోల్ ఎక్కడుంది అధ్యక్ష? ఇండియా. ఎవరి మీద ఉన్నది మీ కన్సర్న్? అసలు వీళ్ళకి దేశం మీద పట్టుందా?
ఇవాళ ప్రధానమంత్రి గారి తప్పులెత్తి చూపుతుంటే, నువ్వు ఉద్యోగాలు ఎందుకు ఇయ్యలేదని అడుగుతుంటే, నువ్వు అదానికి కోట్ల రూపాయల సంపద దోచిపెడుతుంటే నిన్ను అడిగితే చెడ్డోళ్ళు అయిపోతారా? అంటే నువ్వు ఎన్ని తప్పులు చేసినా, ఈ దేశాన్ని కొల్లగొట్టినా, రూపాయి విలువ పడిపోయినా, నిరుద్యోగత పెరిగినా, ఈ దేశంలో ప్రజలకు కరెంటు ఇయ్యలేకపోయినా, ఈ దేశ ప్రజలకు తాగునీరు సాగునీరు ఇవ్వలేకపోయినా నిన్ను ఎవరు అడగద్దా? అడిగితే చెడ్డవాళ్ళు, అడిగితే వాళ్ళ మీద ఇన్కమ్ ట్యాక్సులు, ఈడీలు, సిబిఐ కేసులు పెట్టి బెదిరించే ప్రయత్నం చేస్తా ఉంటారు.
ఎప్పుడు అధ్యక్ష మనం అభివృద్ధి చెందిన దేశం అని అంటాం? అనలేం. అవినీతిని అంతం చేసే వరకు అది సాధ్యం కాదు.